అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే పులిసిన పిండితో అయితే చక్కగా మనము పులిసిన దోశలు అయితే చేసేసుకుందాం. ఆ ప్రాసెస్ ఎలా చేయాలి ఏమనేది ఇప్పుడైతే చూసేద్దాం.
నేనైతే ఇక్కడ శనగపప్పుల పచ్చడి కోసం శనగపప్పులు అయితే వేయించుకుంటున్నాను అనమాట. ఈ రెసిపీని మీతో షేర్ చేసుకుంటామన్నా కుదరలేదు. ఇంకా ఎప్పుడైనా మాత్రం ఖచ్చితంగా ఈ రెసిపీని షేర్ చేసుకుంటా. చాలా స్పైసీగా ఉంటుంది దోశలకైతేను. ఇప్పుడు నేను కొత్తగా పరిచయం చేయడం కాదు, ఇది మన తాతలు మన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి దోశలు అనమాట. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.